దంగ్ ఒక ప్రచారం ప్రారంభించాడు. తాను ముగ్గువేసి అమ్మతల్లిని పిలిచానని, ఆమెను కూచిపోతిలో ఆవేశింపచేసి పిల్లాడిని పట్టుకునేలా చేశానని చెప్పి అమాయకుల్ని నమ్మించాడు. తన లక్ష్యం నెరవేరింది కాబట్టి అతడు ఏం చెప్పుకుంటున్నాడన్న విషయం అంతగా పట్టించుకోలేదు కూచిపోతి. పిల్లవాడి ప్రాణం తీయడానికి ఆమెకు జాలి అడ్డుపడింది. మన్యం అడవుల్లో రంగవాకకు దూరంగా ఉన్న నూకాలమ్మ గుడిలో పిల్లాడిని దాచి భద్రంగా కాపాడింది. అతడికి వేళకు నిప్పుల మీద కాల్చిన కంజుమాంసమూ, తేనె అందిస్తోంది. జీలుగు పిండితో కాల్చిన రొట్టెలు పంపుతోంది. ఊళ్ళోకి తీసుకువచ్చి ఉంచితే ప్రతీకారంతో మండిపడుతున్న సవరల్లో ఎవరో ఒకరు అతడిని తునాతునకలు చేసేవారు. ఆ ప్రమాదం నుంచి కాపాడేందుకే ఆమె ఆ కుర్రాడిని రహస్యంగా దాచింది. షేర్ఖాన్ పిల్లాడిని పట్టించి ఇచ్చిన వాళ్ళకి గొప్ప బహుమానం ఇస్తాడని తెలియగానే అతని అనుగ్రహం కోసం అర్రులు దాచుతున్న చిన్న చిన్న రాజులు, జమీందారులు ఎగబడ్డారు. ఆ పిల్లాడి కోసం ఆరా తీయడం కొంతమందికి ఉద్యోగం అయింది. కానీ రంగవాక మీదకి ఎవరి చూపులూ ప్రసరించలేదు. సవరలు, కోయలు, కోదులు వీళ్ళకి ఒక్కొక్కప్పుడు తగువులు వస్తాయి. అవి తీర్చడం గోమంగో పని. కానీ కొన్ని తగవులు తీర్చడం అతనికి తలకు మించిన పని అవుతుంది. అప్పుడు వాళ్ళు ఇతరుల మీద ఆధారపడతారు. లింగప్పదొర ఈయన బొబ్బిలి రంగారావుల మూలపురుషుడు. గొప్ప నేర్పరి. సవరలకు లింగప్పదొర అంటే వల్లమాలిన గౌరవం, అభిమానం. అతడు వన్యప్రాంతం గ్రామాల్లోకి వెంకటగిరి నుంచి దత్తు వచ్చాడు. పద్మనాయక ప్రభువులు రాచకొండ, దేవరకొండలను పరిపాలించేవారు. ఆ రాజ్యం విచ్ఛిన్నమైపోయి వాళ్ళంతా దేశం మీదికి వెదజల్లబడ్డారు. అలా వలస వచ్చిన పద్మనాయక వీరులు వెలమలు అయ్యారు. వెంకటగిరి పద్మనాయకులది రాజరక్తం. మన్యం అడవుల్లోనూ రాజరక్తం కలిగిన పద్మనాయకులు ఉన్నారు. ఎలా వచ్చారో ఇక్కడ స్థిరపడ్డారు. వీళ్ల కుటుంబాలలో ఎవరికైనా సంతానం లేకపోతే వెంకటగిరి నుంచి దత్తు తెచ్చుకుంటారు. కానీ మరొక చోట తెచ్చుకోరు. అలా దత్తు వచ్చిన పద్మనాయక యువకుడే లింగప్పదొర. మంచి ఆలోచనాపరుడు. చుట్టుపట్ల గ్రామాల్లో గొప్ప తీర్పరిగా పేరు పొందాడు. నిలువెత్తు మనిషి. ఇంతింత రెట్ట, ఇంతింత కళ్ళు, ఇంత వెడల్పున ఛాతీ, వింత వింత చూపులు, ఎత్తైన నుదురు, పెద్ద ముక్కు, కాలికి వెండి కడియం, కిర్రు చెప్పులు, పొన్నుకర్ర, దృఢత్వము, అందము కలబోసి నట్లు ఉండే మనిషి. అంగచాచి వేశాడంటే గజన్నర. పల్లెవాటు వేసుకుని పొన్నుకర్ర పట్టి నడుస్తూ ఉంటే నేల అదురుతుంది. గొంతు విప్పి మాట్లాడితే జలపాతం వినిపిస్తుంది. తప్పు చేసిన వారి ముఖంలోకి చూస్తే ఎంతటి వాడైనా గుండె దడదడలాడుతుంది. నిజం కక్కించాలంటే ఆయన సూటిగా చూస్తే చాలు.
లింగప్పదొరకి షేర్ ఖాన్ చేసిన ప్రకటన తెలిసింది. సవరలు పలాస సమీపం అడవుల్లోనే అధికంగా ఉన్నారు. వాళ్ళ గూడాలకు ఏకైక తీర్పరి లింగప్పదొర. ఆయనను చూస్తేనే వాళ్ళు వంగి వంగి నడుస్తారు. లింగప్పదొర ఈ ప్రకటన వినగానే కాలికి చెప్పులు వేసుకొని చేతిలో కర్ర తీసుకొని బయలుదేరాడు. ఆయన కోడికూతకు లేచి బయలుదేరితే భోజనం వేళకు 40 మైళ్ళు నడుస్తాడు. భోజనం చేసి రవ్వంతకు నడుం వాల్చి ప్రొద్దు తిరిగాక బయలుదేరితే మళ్ళీ భోజనం వేళకు ఇల్లు చేరుకుంటాడు. రోజుకి 80 మైళ్ళు పాదయాత్ర చేయగలిగిన పవరు కలవాడాయన. ఐదారు సవర్ల గూడాలను చూచాడు. వాళ్ళ దగ్గర పిల్లవాడి జాతకం తెలియలేదు. కులపెద్దలు అటువంటి ఆచూకీ దొరికితే తప్పకుండా తెలియజేస్తామని హామీ ఇచ్చి గూడెం వెలుపల వరకు ఆయనని సగౌరవంగా సాగనంపారు. తండ్రి తప్పు చేస్తే పిల్లవాడిని దండించడం ఏమిటి అన్నది ఆయన తర్కం. ఇటువంటి పెద్ద మనిషి తరహా ఆలోచన భారతదేశాన్ని నిర్వీర్యం చేసి పరాయి రాజుల పాలనకి గురి చేశాయని కొందరంటారు. అది నిజమో కాదో కానీ ఇందువల్ల శత్రువులకి అలుసు చిక్కే మాట మాత్రం నిజం. దేశాన్ని దోచుకుని ప్రజల్ని హింసించి కొట్టి నరికివేస్తూ అక్కడి వాళ్ళని అవమానిస్తూ ఉంటే వాళ్ళ విషయంలోనూ ధర్మబద్ధంగా ఆలోచిస్తారు హిందువులు. అది మంచితనం కావచ్చు, బలహీనత కావచ్చు. దానివల్ల నష్టాలే అధికం కావచ్చు. మన వాళ్ళు ఆ ఆలోచన విడిచిపెట్టరు. ఇప్పటి కాలం వేరు, ఇప్పటి ఆలోచనలు వేరు. ధర్మం కన్నా ఆకలి తీర్చుకోవడం ముఖ్యం. లింగప్ప దొర ఆలోచిస్తూ రంగవాక నడిచాడు. అల్లంత దూరాన ఉండగానే దొరని చూచారు సవర్లు. ఆఘమేఘాల మీద వార్త గోమంగోకు చేరింది. గోమంగో వెంటనే దొలబెహరా కుడంగులను వెంటపెట్టుకుని ఎదురు వచ్చాడు. సాగిలపడ్డాడు. లింగప్ప దొరను ఆహ్వానించి గూడెంలోని తన గుడిసె దగ్గరకు తీసుకుపోయాడు. తన ధర్మాసనం మీద లింగప్ప దొరను కూర్చోబెట్టి తాను తన సహచరులతో పక్కన వినయంగా నిలబడ్డాడు. ఏమి దొరా వచ్చినవు? గోమంగో వినయ విధేయతలతో అడిగాడు. సవర్లంటే సామాన్యులనుకున్నాను. మీ పేరు మొఘలు బాదుషాకు చేరింది మీసం సవరిస్తూ నవ్వాడు లింగప్ప దొర. గోమంగో మీసాల చాటు నుంచి నవ్వాడు. మామూలుగా అయితే మీసం సవరించేవాడే. ఎదురుగా ఉన్నది దొరగాబట్టి అంత పని చెయ్యలేదు. అతడు అమాయక ప్రాణి. కల్లాకపటం తెలియనివాడు. మాటను మాటున పెట్టుకోవడం ఎరుగడు. వెంటనే బయటపడిపోయాడు. కుర్ర కొంకలు సేసిండ్రు దొరా! 5,000 సైన్యంలోకి జొరబడి గొప్ప సాహసమే సేసిండ్రు. అమ్మతల్లి దయ సల్లగున్నది. లేకుంటే గుంటలు అక్కడే ఉసుర్లు వదిలెయ్యాల్సింది అంటూ అసలు సంగతి బయటపెట్టాడు. లింగప్ప దొర ఆశ్చర్యపోలేదు. ఇట్లా వచ్చిందా కథ అనుకున్నాడు.
లింగప్పదొర అనుభవంలోనూ, ఊహలోనూ కూడా వాళ్ళు మూర్ఖులు. వాళ్ళతో ఎంతో జాగ్రత్తగా మాట్లాడాలి. ఏ పని చెయ్యాలన్నా మానాలన్నా కూడా కులకట్టు అనే మాట వాళ్ళ నోటివెంట రాకుండా చూసుకోవాలి. ఆ మాట వాళ్ళ నోటివెంట వచ్చిందంటే ఇహ ప్రాణమైనా ఇస్తారు కానీ మాట మార్చుకోరు. బ్రహ్మంత వాడు చెప్పినా వినరు. ఆ గుంటడిని సంపెయ్యాలని కులకట్టు నిర్ణయం అన్నారంటే ఇహ ఫాలాక్షుడు కూడా వాళ్ళని వెనక్కు మళ్ళించలేడు. అది మంచి పని అయినా చెడ్డ పని అయినా, ఎంత క్రూరమైన ఘోరమైన పని అయినా చేసి తీరుతారు. అందునుంచి వాళ్ళ కులకట్టు పరిధిలోకి ఈ కుర్రాడి వ్యవహారం రాకుండా తప్పించుకుంటూ మాట్లాడాలి. లింగప్ప దొరది వ్యవహారం తెలిసిన బుర్ర కాబట్టి ఇవన్నీ ముందుగా ఊహించి ఆ దారి తప్పించి మాట్లాడాడు. కుర్రకుంకలు కాక పెద్దవాళ్ళు, అన్నీ తెలిసిన వాళ్ళు ఎందుకు చేస్తారీ పని? ఇటువంటి పని నువ్వు నేను చెయ్యమంటే చేస్తామా? తండ్రి తప్పు చేస్తే కొడుకుని శిక్షపాలు చేయడం తప్పు కదూ? ఇటువంటి పనిని అమ్మతల్లి కోపగించుకోదు అంటూ మెల్లగా అంటించాడు నిప్పు. అది రాజుకొని మంట అయింది. ఆ మంటలు అలా అలా పెరిగి వ్యాపించి కూచిపోతి ఆశల్ని వ్యక్తిత్వాన్ని అవి కాల్చివేశాయి. గోమంగో, దొలబెహరా, కుడంగ్ ముగ్గురూ కనుసైగలు చేసుకొని కుర్రవాడి విషయంలో తాము తొందరపడ్డామనే నిర్ణయానికి వచ్చారు. కూచిపోతి అడవిలోకి వేటకు పోయింది. ఆమె మామూలుగా వెళ్లే దారుల వెంట మనుషుల్ని పంపారు. ఆ వెళ్ళిన వాళ్ళు చేతులూపుకుంటూ తిరిగి వచ్చారు. కూచిపోతి జాడ తెలియలేదు. ఆ పూట లింగప్ప దొర రంగవాకలో మకాం చేయక తప్పలేదు. గోమంగో తన ఇంటిని అలంకరించి దొరకు ఇచ్చాడు ఆ రాత్రి మకాం చేయడానికి. దొర లోపలకు వెళ్ళగా అందరూ వాకిలి ముందు కూర్చున్నారు. పొద్దు వాలిపోతోంది. కూచిపోతి రాలేదు. సూర్యుడు ఎర్రబడి చెట్ల సముద్రంలో మునిగిపోతున్నాడు. చెట్ల చివర్లు రక్తవర్ణంతో మెరుస్తున్నాయి. ఎండ నేల తాకటం లేదు. పక్షులు అన్నీ గూటికి చేరాయి. కీచురాళ్ల రొద ఆరంభమైంది. నెగడు వెలిగించారు. ఎండిన సొరకాయ డొప్పలోంచి ఇప్పసారా గొంతులోకి ప్రవహిస్తోంది. అడవిలో జంతువుల అరుపులు వినిపిస్తున్నాయి. పిల్లలంతా ఈతాకు చాపల మీద పడిపోయారు. చీకటి చీల్చుకొని పదే పదే దారివంక చూస్తున్నాడు గోమంగో. గోమంగో లింగప్ప దొరకు ఆహారం పంపాడు. ఒక అడ్డాకు డొప్పలో చింతనిప్పుల మీద ఎర్రగా కాల్చిన కుందేలు మాంసం ఉంది. సొరకాయ డొల్లలో తేనె పంపాడు. మరొక ఇప్పసారా డొల్ల వచ్చింది. మరొక అడ్డాకు డొప్పలో జీలుగు పిండితో కాల్చిన రొట్టెలు ఉన్నాయి. లింగప్ప దొర తిన్నది ఏదో తిన్నాడు. లేనిది లేదు. ఆ తిండి నాగరికులు తినగలిగింది కాదు. కానీ పుష్టికరమైన తిండి.
రంగవాక మీద విరుచుకుపడిన గాఢాంధకారాన్ని నెగడుమంటలు జయించలేక సిగ్గుతో వాటి ముఖం ఎర్రగా కందిపోయింది. ఆ వేళప్పుడు వచ్చింది కూచిపోతి. నడిచి వస్తోంది కూచిపోతి. యథాలాపంగా అడుగులు వేస్తూ సరాసరి నెగడు దగ్గరకు వచ్చింది. కుందేలు మెడను మెలితిప్పి దానిని నెగడు మీదకు విసిరింది. కాసేపు కాలాక ఈటె మొనగుచ్చి బయటకు తీసి కొరుక్కొని తింటోంది. ఎవరో సారాయి డొల్ల అందిస్తే గటగట తాగుతోంది. ఓ సోసి కూన, దొర లింగప్పదొర వచ్చిండు, పసికూనను పట్టియ్యి అన్నాడు గోమంగో. కూచిపోతి ఒప్పుకోలేదు. దొలబెహరా చెప్పాడు. తిప్పికొట్టింది. కుడంగ్ చెప్పేదంతా విని థూ! ఇయ్యాలాడిని వదిలేస్తే షేరుఖాన్ రేపే దండెత్తి వస్తాడు. అప్పుడు కుక్కల్లా చావాలి తెలిసిందా అని వాదించింది. అమ్మతల్లిని ముగ్గేసి పిలిశాను. ఆ తల్లి దయతో నువ్వు పిల్లగుంటడిని తీసుకురాగలిగావు. తల్లి ఆన అయింది. ఆడిని అప్పగించు. ఎక్కడున్నాడో సెప్పు అని అడిగాడు కుడంగ్. నేను సెప్పను అంది కూచిపోతి. కులపెద్దగా సెపుతుండా ఇనుకో అన్నాడు గోమంగో ఆమె తండ్రి. ఆమె తండ్రి మాటలను కూడా లెక్కచేయలేదు. ఆడిని ఇడుదల సేస్తే సవర జాతికి ఇలయం వచ్చినట్టే. జాతిని నా పాణం ఉండగా అట్ట కానియ్యను అని ఎదురు తిరిగింది. గోమంగో హెచ్చరించాడు. నేను కులపెద్దను. కట్టడి దాటితే కత్తికి బలైపోతావు అని అన్నా కూచిపోతి వినలేదు. నా పాణం ఉండగా సవరజాతి నశింపు చూళ్ళేను అని ఎదురు తిరిగింది. గోమంగో కత్తిమొన ఆమె గుండెలమీద ఆన్చాడు. కోనా, నాకు కడుపుకోత సేయకే. గుంటగాడి జాడ సెప్పు అన్నాడు. కూచిపోతి నోరు విప్పలేదు. సొరకాయ డొల్లలో ఉన్న సారా మొత్తం రాక్షసిలా గడగడా త్రాగేసి నోరు మూసుకుంది. అలా ఆచార ప్రకారం మూడుసార్లు అడిగాడు గోమంగో. కూచిపోతి తండ్రి మాట వినలేదు. నోరు విప్పలేదు. తండ్రి చేతిలోని కత్తి అలాగే ఆమె గుండెల్లోకి దిగిపోయింది. ఆ సల్లని శరీరంలోంచి ఎర్రని రక్తం ఆకాశమెత్తుకు చిమ్మింది. కూచిపోతి ప్రాణాలు బలి ఇచ్చి ఊరుకుంది. నోరు విప్పలేదు. ఈ దృశ్యం చూచిన ఆమె అనుచరులు బెంబేలు పడిపోయి అసలు విషయం చెప్పారు. తమకీ అలాంటి గతే పడుతుందని. పిల్లాడిని తీసుకొచ్చి లింగప్ప దొరకు అప్పగించారు. లింగప్ప దొర షేర్ ఖాన్ కొడుకుని వెంటపెట్టుకుని శ్రీకాకుళం చేరాడు. దర్బారులో ఉన్నాడు గవర్నర్. కొంతమంది సవర్లు అతని ఎదురుగా నిలబడి ఉన్నారు. వాళ్ళకి మొలమీద గుడ్డ పీలికలు తప్ప మిగిలిన శరీరం యావత్తూ దిగంబరంగా ఉంది. వీపులు కొరడా దెబ్బల వాతలు పడి అట్టలు తేలి ఉన్నాయి. కీళ్లు వాచి ఉన్నాయి. కళ్ళు ఉబ్బిపోయి ఎర్రగా మండుతున్నాయి. ముఖాలు దీనంగా కనిపిస్తున్నాయి.
దుబాసీ వాళ్ళని గద్దించి అడుగుతున్నాడు షేర్ ఖాన్ కొడుకు గురించి. వాళ్ళు మాకు తెలియదని నొత్తి నోరు మొత్తుకుని చెప్తున్నారు. ఆ మాట అంటున్న కొద్దీ దెబ్బలు అధికమవుతున్నాయి. ఒక్కొక్క కొరడా దెబ్బ వీపు మీద పడుతుంటే విలవిల్లాడిపోతున్నారు. వీళ్ళని ఉప్పు పాత్రలో గొంతు వరకు పాతేయండి అంటూ హుకుం జారీ చేశాడు షేర్ ఖాన్. వాళ్ళని సిపాయిలు తీసుకుపోయారు. ఈ దృశ్యాన్ని చూచి లింగప్ప దొర తాను తప్పు చేశానని తెలుసుకున్నాడు. కూచిపోతి ప్రాణాలను బలియిచ్చి కూడా పిల్లాడిని అప్పగించటానికి ఎందుకు ఒప్పుకోలేదో అర్థమైంది. ఆమె ఆంతర్యంలో చెలరేగిన తుఫానుకు కారణం ఏమిటో లింగప్ప దొరకు ఇప్పటికి బాగా అర్థమైంది. ఆమెను దహించి వేసిన బాధ ఏమిటో తెలిసింది. పశ్చాత్తాపం అగ్నిలా ఆయన శరీరాన్ని మండిస్తోంది. కానీ అప్పటికే సమయం మించిపోయింది. కుర్రాడు తండ్రిని చూడగానే లింగప్పను విదిలించుకుని పరుగు పరుగున వెళ్ళాడు. నాన్నను కావిలించుకుని ఏడ్చాడు. షేర్ఖాన్కి ఆనందం, దుఃఖం కలిగాయి. ఆ అనుభూతులు రెండూ కలిసి లింగప్ప దొర మీద అనుగ్రహంగా మారాయి. నీ పేరు? అడిగాడు షేర్ఖాన్. లింగప్ప దొర. నా బిడ్డను ఎక్కడి నుంచి తీసుకొచ్చావు? షేర్ఖాన్. మృత్యుముఖం నుంచి తప్పించి తీసుకువచ్చాను. నీవు చాలా మంచివాడివి షేర్ఖాన్ ప్రశంసించాడు. నీవు చాలా చెడ్డవాడివి షేర్ఖాన్ అంటూ ఉరిమాడు లింగప్ప దొర. ఆ మాట ఎవ్వరూ అనకూడదు. ఈ శ్రీకాకుళం, రాజమండ్రి పరిగణాలలో ఆ మాట అనగలిగిన వాళ్ళు కూడా ఎవ్వరూ లేరు. అయినా నా బిడ్డ ప్రాణాలు కాపాడి నాకప్పగించావు కాబట్టి నిన్ను క్షమిస్తున్నాను. నీకు దయాభిక్ష ఇస్తున్నాను అని గడ్డం దువ్వాడు షేర్ఖాన్. దయాభిక్ష నీకే నేనిచ్చాను షేర్ఖాన్. వెలమ దొర చేయి చాచడు. నీ దయ నాకక్కర్లేదు అంటూ మీసం దువ్వాడు లింగప్ప దొర. మరేం కావాలి? నీకు బందీలుగా చిక్కిన సవరలన్నీ విడిచిపెట్టు. లేకపోతే నీవు ఒక్క వరహా డబ్బులు కూడా శిస్తు రూపంలో వసూలు చేయలేవు అంటూ సవాలు విసిరాడు లింగప్ప దొర. అందకుండా పోయాడనుకున్న కొడుకు అందివచ్చేసరికి షేర్ఖాన్ సంతోషంలో ఉన్నాడు. తన సంతోషానికి కారణమైన వ్యక్తి ఏదైనా కోరుకొని సంతోషంగా వెళ్ళిపోవాలి. కానీ ఇట్లా ఎదురు తిరగడం అతనికి నచ్చలేదు. అయినా సహించాడు. అది లింగప్ప దొరకు చాలా మంచి రోజు. మరొక స్థితిలో అయితే తక్షణమే సభామంటపంలోనే అందరి సమక్షంలో అతని తల నరికించేవాడు. లింగప్ప దొర అదృష్టం కలిసి వచ్చి షేర్ఖాన్కు ఆ ఊహ రాలేదు. కొడుకు చెప్పిన మాటల్ని బట్టి లింగప్ప దొర మీద అనుగ్రహం కలిగింది. సరే, సవరల్ని అందరినీ విడిచిపెట్టండి. శ్రీకాకుళం పొలిమేరల్లో కనిపిస్తే పాతేస్తామని బెదిరించి కుక్కల్ని తరిమినట్లు తరమండి అని సిపాయిలకు హుకుం జారీ చేశాడు ఖాన్. చాలా లింగప్ప దొర అంటూ నవ్వుతూ చూచాడు దొరవైపు. లింగప్ప దొరకు నవ్వు రాలేదు. అతని ఆలోచనలు అన్నీ సవరల క్షేమం కోసం పరితపించి ప్రాణాలు అర్పించిన కూచిపోతి జ్ఞాపకాల మీదకి మళ్ళాయి. ఆమె ఆశయం నెరవేరాలి.
ఇంకా ఏదైనా కావాలంటే కోరుకో కొడుకు తలమీద చేయివేసి నిమురుతూ అడిగాడు షేర్ఖాన్. ఇంకెప్పుడూ సవర్ల మీదికి రాకూడదు. నీ కోసం ఏదైనా కోరుకో అన్నాడు షేర్ఖాన్. స్వార్థం తప్ప సహానుభూతి గురించి, త్యాగం గురించి ఎన్నడూ ఆలోచించని అతనికి దొర కోరికలు విచిత్రంగా ఉన్నాయి. రాజానుగ్రహం కలిగిన పూట మణులో మాన్యాలో కోరుకోవాలి. ఈ పిచ్చివాడి కోరికలు ఇలా ఉన్నాయేమిటి అనుకున్నాడు. ఏది ఏమైనా ఈ దివానా నక్కతోక తొక్కి వచ్చాడు. అందుకే ఇతని మీద నాకు కోపం రావట్లేదు అని ఆలోచించాడు. అలాగే ఇంకెప్పుడూ ఆ వైపులకు రాను అని హామీ ఇచ్చాడు. అసలు అడవుల్లోకి వెళ్ళాలన్న ఆలోచనని ఇదివరకే మానుకున్నాడు. ఇప్పుడు జరిగిన శాస్తి మళ్ళీ జరగవచ్చు అడవుల్లోకి పోతే. దేశానికి సంబంధించిన అన్ని ముఖ్యమైన మార్పులు ఒక్క యుద్ధం ద్వారా మాత్రమే నిర్ణయించబడే రోజులవి. బలం అధికంగా ఉన్నవాడు ముఖాముఖి యుద్ధం కోరతాడు. బలం లేనివాడు గొరిల్లా పోరాటం కోరుతాడు. అందునుంచి తాను బహిరంగ యుద్ధాలకు సవాలు చేయాలే కాని అడవుల్లో ఇరుక్కుపోయి గొరిల్లా పోరాటంలో చిక్కకూడదు అని ఇదివరకే నిర్ణయించుకున్నాడు. లింగప్ప దొరకు కావలసిన రెండు కోరికలూ తీరాయి. ఆయన మనసులో కూచిపోతి రూపమే ఉంది. ఆమె ఆశయాలే ఉన్నాయి. తాను చేసిన తప్పుకు సరైన సవరణ ఆమె ఆశయం నెరవేర్చడమే.
షేర్ఖాన్ ఇచ్చిన ఈ రెండు వరాల వల్ల అది కొంతమేరకు నెరవేరింది. ఇక తాను అక్కడ ఉండవలసిన అవసరం ఏమిటి? తాను వెనుకకు తిరిగిపోయేందుకు నిర్ణయించుకున్నాడు. ఈ విచిత్రపు వ్యక్తి కోరికలు షేర్ఖాన్కు సంతృప్తి కలిగించలేదు. ఆగ్రహం వచ్చినా, అనుగ్రహం వచ్చినా ఒళ్ళు మరిచిపోయే తత్వం అతనిది. తన కొడుకు ప్రాణదాత ఉత్తచేతులతో వెళ్ళడం అతనికి నచ్చలేదు. తన అనుగ్రహం కోసం పడిగాపులు పడేవాళ్ళు ఎందరో ఉన్నారు. ఈ వ్యక్తి వాళ్ళకన్నా గొప్పవాడని అతనికి అనిపించింది. డబ్బు కావాలంటే కోరుకో అన్నాడు షేర్ఖాన్. భగవంతుడి దయవల్ల నాకు తినేందుకు లోటులేదు. ఇంత తిని బ్రతకడమేనా జీవితమంటే? మనిషి అన్నాక మజా చేసుకోవడం తెలియవద్దూ? అని అడిగాడు షేర్ఖాన్. మజా అంటే? మనసులో పుట్టిన ప్రతి కోరికకూ ఆకృతి కల్పించుకోవడమే. అది సాధ్యమయ్యే పనా? ఎందుకు కాదు? డబ్బుంటే అన్నీ అవుతాయి. నేను మక్కా నుంచి ద్రాక్ష సారాయి తెప్పించుకుని తాగుతాను. ఢిల్లీ నుంచి ఆటకత్తెల్ని రప్పించుకుంటాను. అందమైన ఆడవాళ్ళు నా భార్యలవుతారు. ఎంతమందో తెలుసా? ఒక ఊరంతమంది. ఏ పూట ఏ మాంసం కావాలనుకుంటే వేటగాళ్ళు ఆ పూటకే ఆ మాంసం సిద్ధం చేస్తారు. వంటవాళ్ళు ప్రపంచంలోని వంటలన్నీ వండుతారు. ఇదంతా సుఖం కాదూ? మజా కాదూ? అయినా నీలాంటి సామాన్యుడికి ఇవన్నీ ఎట్లా తెలుస్తాయిలే అంటూ ఎగతాళి పట్టించాడు షేర్.
పొట్టకింద ఎక్కించడమూ, అందమైన ఆడ శరీరాలతో ఆడుకోవటమూ ఇదేనా మజా అంటే? అయితే ఆ రెండు పనులూ చేయనివాళ్ళు ఎవరున్నారు ఈ భూమ్మీద? ఎదురు ప్రశ్న వేశాడు లింగప్పదొర. ఆ మజా నీకు అర్థం కాదులే. ఇంతకూ నీకు ఎంతమంది ఆడవాళ్ళున్నారు?
నీ మాటలు జుగుప్స కలిగిస్తున్నాయి. జుగుప్స కలిగే పనులే కొన్ని ఆనందాన్ని కూడా ఇస్తాయిలే. చెప్పు చెప్పు. నా భార్య. ఒక్క శరీరంతో జీవితమంతా ఖర్చు చేస్తావా? అల్లా అల్లా అని ఆశ్చర్యపడిపోయాడు షేర్. భార్య అంటే ఒక్క శరీరమని నేననుకోను. ఆమె నా నీడ, నా తోడు, నా మనసులోని ఆలోచనలకు ఉత్తేజాన్నిచ్చే శక్తి, నా ఆత్మ. ప్రపంచాన్ని పెనవేసుకున్న ఒక గొప్ప అనుభూతి. మగవాడు నిండైన ఒక జీవితకాలాన్ని ఖర్చుపెట్టి ఒక్క ఆడదాని ఆంతర్యాన్ని చదవగలిగితే అంతకన్నా గొప్పతనం ఏముంటుంది? ఇది నీకు అర్థం కాదులే. నీ గొడవ ఏదో నువ్వు పడు అన్నాడు లింగప్పదొర.
షేర్ఖాన్కి ఈ మొండిఘటాన్ని ఎలా అయినా సాధించాలన్న పట్టుదల పెరిగింది. నువ్వు నా కుమారుడి ప్రాణదాతవు. ఈ రోజుకు నా అతిథిగా ఉండు అంటూ లింగప్పను వెనక్కుపోకుండా కట్టివేశాడు. లింగప్ప దొరకు అతని ఆతిథ్యం వెనుక ఆంతర్యం ఏమిటన్న ఆలోచన రాలేదు. సాధారణమైన మర్యాదగా దానిని అంగీకరించాడు. హిందువులకి పట్టిన ఈ తలతిక్క ఆలోచనలు వదిలించడం ఎలా? వాటి స్వరూపం ఏమిటో లింగప్ప ద్వారా అర్థం చేసుకోవాలన్న కోరిక కలిగింది షేర్కి. అతనికి మరొక క్రొత్త తరహా క్రీడా వినోదం అయింది. మనసుతో నిమిత్తం లేకుండా కొన్ని వందల శరీరాల్ని మలినం చేసినవాడు, ధర్మాధర్మాలతో నిమిత్తం లేకుండా కొన్ని వందల తలలతో బంతులాడినవాడు షేర్. అతడికి లింగప్పతో ఆడుకోవడం ఎంత పని? కానీ లింగప్ప హిందూ ధర్మానికి ప్రతినిధి. హిందూ ధర్మంతో ఆడుకోవడానికి సాహసించడు. చరిత్ర ఎన్నోసార్లు ఎందరో నియంతలకు ఎన్నో గుణపాఠాలు నేర్పింది. అయినా చరిత్ర పునరావృతం అవుతుంది. ఖాన్ కొడుకు కోసం పరితపిస్తున్న జనానాలోకి కొడుకుని పంపేశాడు. లింగప్ప చేయి పట్టుకుని సగౌరవంగా, స్నేహపూర్వకంగా లోపలకు తీసుకుపోయాడు.